నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ?
అమ్మా అమ్మా సరస్వతి హాయి నిమ్మా నాకృతి, అమ్మా అమ్మా సరస్వతి హాయి నిమ్మా నాకృతి, అర్చింతును జై భారతి అమ్మా అమ్మా సరస్వతి. కలమే చేతనలంకరించిన కావలె నీ దయ కళ్యాణి, కలమే చేతనలంకరించిన కావలె నీ దయ కళ్యాణి, కమ్మని వాక్కులు కనవమ్మా కలిగించెదవో పూబోణి, కమ్మని వాక్కులు కనవమ్మా కలిగించెదవో పూబోణి. అమ్మా అమ్మా సరస్వతి హాయి నిమ్మా నాకృతి, అర్చింతును జై భారతి అమ్మా అమ్మా సరస్వతి. వాణి పుస్తక పాణి కంచదరాణి నీ కృపచే భువిని, వాణి పుస్తక పాణి కంచద రాణి నీ కృపచే భువిని, రాజిల్లిరి కవిరాజులును రాణించిరి విద్వాంసులును, రాజిల్లిరి కవిరాజులును రాణించిరి విద్వాంసులును. అమ్మా అమ్మా సరస్వతి హాయి నిమ్మా నాకృతి, అర్చింతును జై భారతి అమ్మా అమ్మా సరస్వతి, అమ్మా అమ్మా సరస్వతి, అమ్మా అమ్మా సరస్వతి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.